హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చి, ఈరోజు టాపిక్ ఏందా అని అనుకుంటున్నారా? ఈరోజు టాపిక్ వచ్చి, ఇప్పుడు మామూలుగా అయితే నాకు షార్ట్ వీడియోస్ వచ్చి ఎలా viral అయినాయా అనేది ఈరోజు పూర్తి details అయితే చెప్తాను. అదే thumbnailలో చూసి ఉంటారు. అయితే మీరు ముందుగా ఈ వీడియో చూడబోయే ముందు ఒక లైక్ చేయండి అని చెప్తాను అనుకుంటున్నారా? లైక్ కాదు, ముందు నిజమా కాదా అనేది తెలుసుకోవాలంటే, నాకు short వీడియోలు ఎలా viral అయినాయా అని చెప్తున్నాను కదా, ఆ short video ఎలా viral అయ్యింది అని నేను ఇప్పుడు నేను ఏ వీడియో పెట్టినా సరే short video మటుకు తప్పనిసరిగా viral అవుతానే ఉంటాయి. అవి ఎలా viral అయినాయి, ఎందుకు viral అయినాయి అనేది ఈరోజు టాపిక్ వచ్చి. ఇప్పుడు ఎందుకంటే షార్ట్ వీడియోలు మీరు ఛానల్లోకి వెళ్ళి చూడండి, viral అయ్యి ఉండాయా లేదా అని అనేది మీకు అర్థం అవుతుంది అన్నమాట. నేను చెప్పడం కాదు, ఈ వీడియో చూసి మీరు వెళ్ళిపోవడం కాదు, ఏదేదో చెప్తున్నాను అనుకొని మీరు వెళ్ళిపోయారనుకో మీకు అర్థం కాదు. ముందు short video చూసేయండి, అప్పుడైతేనే అర్థం అవుతుంది, లేకుంటే అర్థం కాదు. ఈ వీడియో అయితే ఎక్కడా skip చేయకోకుండా పూర్తిగా చూడండి, పూర్తి details చెప్తా ఈరోజు చెప్తున్నాను. ఎందుకని ఎలా ఏందా అనేది ఈరోజు తప్పనిసరిగా మీతో పంచుకోవాలని ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ఆ వీడియో మటుకు ఎక్కడా skip చేయకోకుండా చివరి దాకా చూడండి, చూస్తేనే అర్థం అవుతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తానే ఉంటాను. ఇప్పుడు ఇక్కడ ప్రశాంతంగా ఉంది, గాలి వాతావరణం వల్ల ఇక్కడ వచ్చి కూర్చొని అయితే ఆ వీడియో అయితే చేయడం అయినది. తప్పనిసరిగా చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఇంకా ఏదేదో చెప్పుకుంటూ పోతా ఉంటే అవి అట్టే ఉంటాయి. నేను మామూలుగా అయితే లాంగ్ వీడియో చేస్తున్నా. లాంగ్ వీడియో చేసేటప్పుడు ఈ మళ్ళీ అట్టా వెళ్ళాను అనుకోబాకండి, చూస్తా ఉండండి, మీకు వీడియో మొత్తం చూస్తేనే అర్థం అవుతుంది నేను చెప్పేది. First అయితే లాంగ్ వీడియో చేస్తున్నా. ఈ లాంగ్ వీడియో చేసేటప్పుడు రోజు మార్చి రోజు, ఈరోజు పెట్టాననుకో రేపు లే, అలాగా videos చేస్తా వచ్చిన. First channel open చేసినప్పుడు ఈరోజు ఒక వీడియో పెట్టాననుకో రేపు లే, తర్వాత రోజు అలా చేస్తా వచ్చా. అప్పుడు short video అయితే చేయలే. short video ఎందుకంటే చేయలే. షార్ట్ వీడియోకి వ్యూస్ ఏమొస్తాయి అనే పొజిషన్లో మనం లాంగ్ వీడియో చేయాలి ఎప్పటికైనా అని చెప్పని లాంగ్ వీడియో చేస్తూ వచ్చాను. అయితే లాంగ్ వీడియో చేస్తా వస్తా వస్తా ఉన్న సమయంలో మంచి బాగానే వస్తున్నాయి. రోజు మార్చి రోజు పెడుతుంటే వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి, బాగానే చూస్తున్నారు. కానీ చూస్తా చూస్తా ఉండే సమయంలో నాకు ఆరోగ్యం బాగలేక, ఆరోగ్యం అంటే గ్యాస్ ట్రబుల్ వచ్చేసి నాకు అయ్యా పులుసులు తినకూడదు, అవి తినకూడదు అని చెప్పేసి పోయినసారి అంటే ఈ సంవత్సరంలోనే మే నెలలో ఎండలలో అప్పుడు దెబ్బతినేసాను నేను. నా దెబ్బతినేసాము కాబట్టి ఇక అప్పుడు నీసు పులుసు తగలకూడదు అని చెప్పి డాక్టరు. హాస్పిటల్కి వెళ్తే మంచి సీరియస్లో పోయినాను. పోతే అప్పుడు అవన్నీ వీడియో చేయలే, వీడియో చేసేదానికి కూడా నాకు ఓపిక లేదు అప్పుడు, అందుకని అవన్నీ చేయలేదు. అప్పుడు ఏం చేశానంటే వీడియో చేయకోకుండా ఆఫ్ చేసిన. నాకు ఆరోగ్యం బాగలేనందువల్ల ఆపేసాను. అప్పుడు డాక్టర్ ఏం చెప్పాడంటే పులుసు కూర ఆకులు తినకూడదు, అవి మసాలాలు అవి తగలకూడదు, పులుపు తగలకూడదు అని చెప్పి అన్నాడు. ఈ పులుపులు అవి తగలకూడదు కాబట్టి అందుకని చేపల ఆటకి వెళ్ళాను అనుకో, అసలు ఉప్పు చేపలు అసలు తగలకూడదు. మా ప్రాంతంలో ఉండేది ఉప్పు చేపలే మాకు ఎక్కువ దొరికేది, అందుకని ఆ ఉప్పు చేపల కాడికి పాకూడదు అని చెప్పని మానేసినాం. సరే సరే అప్పుడు మామూలుగా వీడియో చేయాలా, ఏదో ఒకటి పోస్ట్ అయినా పెట్టాలా, ఏదో ఒక వీడియో చేయాలా, ఇంక నీ ఆపేస్తే ఎట్టా అని చెప్పనేసి అప్పుడు ఒక ఆలోచన వచ్చి short video అయితే అలా అని అలా తీసేయచ్చు. ఇప్పుడు ఏడున్నా సరే ఊరికి ఇప్పుడు ఇక్కడ కూర్చోన్నాను మాట్లాడతాను ఏదో ఒక ఆ రూపంలో మనం 2 నిమిషాలుగా 1 నిమిషం అది ఎంత 15 సెకండ్లు అటు మాట్లాడేసి ఏదో ఒకటి పెట్టేద్దాం అని చెప్పేసి అలా చేస్తూ వచ్చాం. అందుకని మేము ఆకుకూరాకులు తింటా వచ్చాం, ఆకుకూరాకులు తినాలి అని చెప్పని. ఇప్పుడైతే యాటకు పోయి ఈ వీడియోస్ చేసేదానికి కుదరలా. అందువల్ల కుదరలేదంటే కాలం వాతావరణం బాగలేదు. అంతకుముందు వీడియోలలో చెప్పున్నాను, ఆ షార్ట్ వీడియోలు ఇప్పుడైతే మానేసి ఉన్నాను. షార్ట్ వీడియోలు అయితే వైరల్ మటుకు అయ్యి ఉన్నాయి నాకు. కానీ అయినా ఆ షార్ట్ వీడియోలు ఆపేస్తున్నానంటే ఎందుకు ఆపుతున్నానంటే నాకు లాంగ్ వీడియోకి ఆ వాచ్ టైం అనేది రావడం లే, అందువల్ల ఆపేశాను. ఇక నుంచి ఈ వీడియోలే వస్తూ ఉంటాయి. నాకు యూస్ వస్తుంది రావాలా అని చెప్పని ఈ వీడియో అయితే ఇలా చేయటం లేదు. నా జరిగిన విషయం చెప్తుండా, short video ఎలా viral అయిందా అనేదానికి చెప్పడానికి ఫస్ట్ నుంచి వస్తేనే అర్థం అవుతుందని అలా చెప్తుండా.
నాకు బాగలేదని చెప్పాను కదా, ఆడికే వచ్చాను, మళ్ళీ వస్తా ఆడికేను. అప్పుడు పులుసు కూరలు తినకూడదు, ఇంక తాలింపులు తినాలా, ఆకుకూరలు తినాలా. అప్పుడు నాకు ఒక డౌట్ వచ్చింది, మనం ఈ ఆకుకూరలు అని అయ్యగాడు చేస్తున్నాము, ఈ ఆకుకూరలు ఇవన్నీ పెద్దగా పోవు, అసలు పెద్ద ఈడే చేసేంత ఓపిక లేదు నాకు. అందువల్ల మేము ఆ ఆకులు కోసుకునేటప్పుడు, ఆ ఆకులు కోసేటప్పుడు ఒక క్లిప్పింగ్ అటు తీసేసి వావింటాకు అని చెప్పని, ఇదేమాకు అని చెప్పని మాట్లాడుకుంటా వావింటాకు అని చెప్పని ఒక short video తీసి అటు పెట్టాము మధ్యలో. అంతకుముందే మామూలుగా వీడియోలు వదులుతున్నాము, అప్పుడొకటి అప్పుడొకటి వదులుతున్నాం. కానీ నాకు ఎప్పటి నుంచి వీడియో చేయకోకుండా మానేశానో అప్పటి నుంచి ఆ షార్ట్ వీడియోలు వరుసగా అమ్మిడెమ్మిడెమ్మిడే రోజుకు రెండు మూడు రెండు మూడు అలా వదులుకుంటా వచ్చేసాను. అమ్మిడెమ్మిడే వదులుకుంటా వచ్చేలేకే సప్పన ఇయ్యి ఎత్తుకొని దన్ వైరల్ అయిపోయినాయి. అక్కడి నుంచి తగ్గటం అలా. ఇప్పుడు అంటే నాకు ఎక్కువ అనమాట, వైరల్ అయినాయి అంటే నాకు ఎక్కువ, అంటే ఇంకా పోతాయి. నా వరకు అయితే ఆ వావింటాకు వీడియో వచ్చి, short video వచ్చి 7 లక్షల దాకా వెళ్ళిపోయింది. ఇంక కొరవ వీడియోలు, షార్ట్ వీడియోలు మటుకు ఇప్పుడైనా మటుకు 1000కి, 2000కి, 3000కి, 10,000కి, 16,000కి, 17,000కి, 20,000కి కూడా ఇప్పుడు నడుస్తూనే ఉన్నాయి, ఆగలేదు, ఆగటంలా. అయినా ఇప్పుడు అలా ఉండాలంటే, ఇప్పుడు అలా వైరల్ అవ్వాలంటే ఇప్పుడు నేను ఎలా పెట్టాను, ఇప్పుడు రోజుకు రెండు రెండు పెట్టేది, మూడు పెట్టేది ఒక్కొక్క రోజు అయితే. అలా తొందర తొందరగా గబాలు అవుతాయి. నేను వైరల్ అవుతాయి అని అనుకోలే, అయితే నేనైతే వైరల్ అవుతాయి అనుకోలేదు. కాకుంటే నా ఉద్దేశం ఏంటంటే వీడియో పెద్ద వీడియోస్ చేయటం లేదు కదా అని చెప్పని పెద్ద వీడియో ఆపేసి నేను పెద్ద వీడియో ఆపేసి అప్పుడు షార్ట్ వీడియోలు పెట్టేలకి షార్ట్ వీడియోలు ఏం చేసినంటే సప్పన వైరల్ అయిపోయినాయి. ఇప్పుడు పెద్ద వీడియోలు ఏం చేసినంటే 2 రోజులు అయినా సరే, 3 రోజులు అయినా సరే పెద్ద వీడియో కానీ పెడితే
30, 40, 70 అలా వస్తున్నాయి అన్నమాట.
అటు వస్తున్నాయి పెద్ద వీడియోలు అయితే. అందుకని ఇప్పుడు నాకైతే వ్యూస్ అయితే రావటం లేదు, వాచ్ టైము తక్కువగా ఉండడం వల్ల. అందుకని పెద్ద వీడియో అయితే చేస్తున్నాను నేను ఇప్పుడు. ఇక నుండి పెద్ద వీడియోలే వస్తాయి. ఆ షార్ట్ వీడియోలు చూసే ప్రతి ఒక్కరూ short వీడియోకి ఎలా సపోర్ట్ చేస్తున్నారో అలానే ఈ పెద్ద వీడియోలకి, లాంగ్ వీడియోలకి కూడా సపోర్ట్ చేయమని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇలానే ఈ యొక్క ఛానల్ని ముందుకి తీసుకొని వెళ్తారని ఆశిస్తున్నాను. నాకు షార్ట్ వీడియోలు ఎలా viral అయినాయి అంటే అదే, నేను రోజుకి 2-3 కూడా అమ్మిడమ్మిడి పెట్టేస్తా, అమ్మిడమ్మిడి కూడా ఆ ఆకులు కూరలు ఆకుకూర ఆకులు కోసుకుంటా చేస్తా పెట్టాను కాబట్టి అందువల్ల సప్పన ఎత్తేసుకున్నాయి, ఈ పెద్ద వీడియోలు ఆగిపోయినాయి. అందుకని నేను ఇప్పుడైతే ఆ షార్ట్ వీడియోలు అయితే ఆపేసాను. ఇప్పుడైతే ఫుల్ వీడియో చేస్తున్నాను. అందుకని వాటికి ఎలా సపోర్ట్ చేశారో అలాగనే వీటికి కూడా సపోర్ట్ చేయండి. ఇంకెందుకు, మళ్ళీ మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.